హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ. ఇలా సింపుల్ మెథడ్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఆయిల్ వేడిన తర్వాత సాజీర వేసి లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి వేయించుకోవాలి. చక్కగా స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. తర్వాత ఇక్కడ నేను ఒక మూడు ఉల్లిపాయలు ఇలా పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా తరిగి పచ్చిమిర్చి నాలుగు తీసుకుని ఇలా పొడుగ్గా కట్ చేసి అల్లం కూడా వేసేసి మొత్తం ఇలా కలుపుకోవాలి. చక్కగా వేగిన తర్వాతకి మనం చికెన్ను అర కేజీ చికెన్ ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసి మొత్తం ఇలా కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా టమాటా కూడా ఇక్కడైతే నేను నాలుగు టమాటాలు వేసాను అనమాట. టమాటాలు కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. సాల్ట్ వేయాలి ఒక స్పూను. ఇలా చేయండి, కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికిన తర్వాతకి ఒక స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం వేసి బాగా కలుపుకోవాలి. మనం గ్రేవీ కావాలనుకుంటున్నాం కాబట్టి ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళు పోసుకుని మొత్తం కలిపి ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇది ఉడుకుతుండగానే మనం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇలా మసాలా పొడి వేసుకోవాలండి. అప్పటికప్పుడు దంచిన మసాలా పొడి వేసుకుంటే కర్రీ అదిరిపోతుంది. కొబ్బరి పొడి కూడా వేసాను నేను. చాలా చాలా బాగుంది కర్రీ. ఇలా ఒకసారి ట్రై చేయండి. గ్రేవీగా చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్స్లో మాకు తెలియచేయండి. ఇలా వేడి వేడి అన్నంలో ఇలా గ్రేవీగా చికెన్ వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చిందా మీరే? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.